ఆంధ్ర స్పెషల్ అయిన ఈ పప్పుచారుని ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఒక కప్పు కందిపప్పుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి దాన్ని కుక్కర్లోకి తీసుకొని అందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ టొమాటో ముక్కల్ని, ఐదారు పచ్చిమిర్చిని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసి ఒక కప్పు పప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకొని తర్వాత పప్పు గుత్తితో ఇలా కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఇందులోకే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వాటర్ వేసి కొంచెం కొత్తిమీర వేసుకొని పులుపుని అడ్జస్ట్ చేస్తూ ఒక కప్పు వాటర్ వేసి ఇలా జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఐదారు దంచిన వెల్లుల్లిని వేసుకోవాలి. దీన్ని కొద్దిసేపు వేపుకొని ఒక రెమ్మ కరివేపాకు, రెండు ఎండుమిర్చిని వేసుకొని ఈ ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. కుక్కర్ని మనం స్టవ్ మీద పెట్టేసి పోపుని ఇందులో యాడ్ చేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు వేసి ఒకసారి కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక్క ఐదు నిమిషాలు దీన్ని తెరలనిస్తే చాలు, మనకి పప్పుచారు రెడీ అయిపోయినట్టే. ఈ టేస్టీ ఆంధ్ర స్టైల్ పప్పుచారుని తప్పకుండా ట్రై చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.